హలో అండి, మన ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడు ఈ టమోటా చట్నీ తయారు చేసి తినండి. Hotel style tomato chutney simple and tasty, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాల్లో తయారైపోతుంది. అయితే మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూస్తాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో వస్తుంది. అయితే మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇది ఒక 5 నిమిషాల తయారైపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మార్నింగ్ లేస్తే బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీకి దోశకి అయితే ఈ చట్నీ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తయారీ విధానం చూస్తాం రండి. ముందుగా అయితే నేను ఆనియన్ ఒక 3 కట్ చేసుకున్నాను. ఆనియన్ ఒక 3 కట్ చేసుకున్నాను. తర్వాత అయితే టమోటా అయితే ఒక 10 కట్ చేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి ఒక 4 తీసుకున్నాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే ఒక 1 తీసుకున్నాను ఉల్చుకొని. తర్వాత అయితే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న కడాయి పెట్టుకోండి. కడాయి అయితే ఇప్పుడు వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్ 3 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత ఆనియన్ ముందుగా కట్ చేసుకున్నాం దాన్ని ఆనియన్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇది ఒక 5 నిమిషాలు అయితే చట్నీ అయితే తయారైపోతుంది. అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆనియన్ వేసుకొని ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఒక 3 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోండి. కొంచెం బ్రౌన్ కలర్గా రావాలి. ఇదైతే గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే కొంచెం బ్రౌన్ కలర్గా వచ్చా. ఇప్పుడు ఎండుమిర్చి ఒక 4 వేసుకున్నాను. మీకు కారం కావాలంటే ఎక్కువగా వేసుకోండి, నాకు కారం తక్కువ కావాలని వేసుకుంటున్నాను. పిల్లల కోసం తయారు చేస్తున్నాను అందువలన. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెప్పలు వేసుకొని ఫ్రై చేసుకోండి ఒక 2 నిమిషాలు. ఇది ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత చూడండి, ఇదైతే ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నాం దాన్ని టమోటా ముక్కలను వేసుకోండి. ఇదైతే ఒక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఒక 3 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 3 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్ క్లోజ్ చేసి పెట్టి ఇదైతే ఒక 5 నిమిషాలు పెట్టుకోండి. చూడండి, 5 నిమిషాలు పెట్టుకోండి. ఇలా కలుపుకొని చూడండి, టమోటా అయితే చాలా బాగా ఉడికిపోయింది. చూడండి, ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై అయిన తర్వాత మరో 1 నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోండి.
ఇలా బాగా కలుపుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని స్లిమ్లో పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. టమోటా అయితే ఉడికిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ టమోటా ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీకి వేసుకోండి. మెత్తని పేస్ట్గా లేకుండా కొంచెం కచ్చపచ్చలాగా వేసుకోండి. చట్నీ ఇలా ఉంటే బాగుంటుంది. చూడండి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. ఇప్పుడైతే తాలింపు అయితే తయారు చేసుకుంటామా. స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇది చిటపట అయిన తర్వాత ఉద్దిపప్పు కొంచెంగా వేసుకోండి. చిటపట అయిన తర్వాత కరివేపాకు ఉంటే వేసుకోండి. ఇప్పుడు చట్నీలో వేసి కలుపుకుంటాం రండి. చూడండి, తయారైపోయింది. సింపుల్ అండ్ టేస్టీ. ఒక 5 నిమిషాలు అయితే తయారైపోతుంది. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. అని చట్నీ ఎంతో రుచికరంగా ఎంతో బాగుంటుంది. ఇడ్లీకి, దోశకి, వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న ఇప్పుడైతే ఒక సర్వింగ్ బౌల్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి. అయితే చట్నీ అయితే తయారైపోయింది. ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది. Simple and tasty. ఇప్పుడు వేడి వేడి ఇడ్లీలో వేడి వేడి దోశలో తింటే ఎంతో టేస్ట్గా చాలా రుచికరంగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చట్నీ అయితే సింపుల్ అండ్ టేస్ట్. దాన్ని ఒక 5 నిమిషాలు తయారైపోయింది. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి.